ఆంధ్రప్రదేశ్కు సంబంధించి Ammaku vandanam పథకానికి సంబంధించినటువంటి ఒక new update రావడం అనేది జరిగింది. ఈ అప్డేట్కు సంబంధించినటువంటి వివరాలు మీకు అందిస్తాను. రాష్ట్రంలో ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులు Ammaku vandanam స్టూడెంట్ కిట్ ప్రయోజనాలు పొందడానికి ఆధార్ కార్డును కలిగి ఉండాలని, ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే నమోదు కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించడం అనేది జరిగింది. ఆధార్ వచ్చే వరకు పది రకాల పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని వెల్లడించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేయడం అనేది జరిగింది. Ammaku vandanam pathakam కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉండి పాఠశాలకు పిల్లల్ని పంపించే తల్లులు లేదా సంరక్షకులకు ఏడాదికి పదిహేను వేల ఆర్థిక సాయం చేయనున్నారు. విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలని పేర్కొనడం అనేది జరిగింది. స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వ మరియు ఎయిడెడ్ బడుల్లో చదివే విద్యార్థులకు బ్యాగు, మూడు జతల ఏకరూప దుస్తులు, బెల్టు, జత బూట్లు, రెండు జతల సాక్సులు, పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, వర్క్ బుక్లు, ఆంగ్ల డిక్షనరీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రెండు పథకాల కింద ప్రయోజనం పొందేందుకు ఆధార్ కార్డును ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఒకవేళ ఎవరికైనా లేకపోయినట్లయితే విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు సదుపాయాన్ని కల్పించాలని సూచించారు. ఆధార్ కార్డు వచ్చే వరకు ఓటరు గుర్తింపు కార్డు కానివ్వండి, లేదా ఉపాధి పథకం కార్డు కానివ్వండి, కిసాన్ పాస్బుక్ కానివ్వండి, లేదా రేషన్ కార్డు కానివ్వండి, పాస్పోర్ట్ కానివ్వండి, బ్యాంకు పాస్ పుస్తకం కానివ్వండి, లేదా పోస్ట్ ఆఫీస్ పాస్ పుస్తకం కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, లేదా వ్యక్తిని ధృవీకరిస్తూ ఏదైనా గెజిటెడ్ అధికారి సంతకం చేసినటువంటి ధృవీకరణ పత్రం కానివ్వండి, లేదా తహసీల్దార్ ఇచ్చేటువంటి ధృవీకరణ పత్రం కానివ్వండి, ఈ పది పత్రాలలో ఏ ఒక్క పత్రాన్నైనా కానీ మీరు సమర్పించవచ్చని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.